ఈ నెల ఇరవై రెండు నుండి దాండియా పండుగ ప్రారంభమవుతుందని, ఈ ఉత్సవాల్లో హిందువులు మాత్రమే పాల్గొనేలా చూసుకోవాలని పోలీసులకు ఎమ్మెల్యే Raja Singh సూచించారు. హిందూ అమ్మాయిలను టార్గెట్ చేసి లవ్ జిహాద్ పేరుతో మోసం చేస్తున్నారని, ఉత్సవాల్లో ఇతర మతస్థులను రాకుండా చూసుకోవాలని పోలీసులకు తెలిపినట్లుగా ఆయన వివరించారు. గతంలో జరిగిన గొడవలు ఈ ఏడాది జరగకుండా ప్రశాంత వాతావరణంలో పండుగను నిర్వహించాలని సంబంధిత అధికారులను కోరారు ఎమ్మెల్యే Raja Singh.
ఇరవై రెండు నుంచి దాండియా ఉత్సవ కార్యక్రమాలు ప్రారంభం అవుతున్నది. హిందువులకి చాలా పవిత్రమైన పండగ నవరాత్రి పండగ. ఇదే పండగలో చాలా వరకు దాండియా ఉత్సవ కార్యక్రమాలు కూడా చేపిస్తారు. శంషాబాద్ కానీ, అత్తాపూర్ కానీ, సికింద్రాబాద్ కానీ పెద్ద పెద్ద ఫంక్షన్ హాల్ తీసుకొని కొంతమంది దాండియా కార్యక్రమాలు అక్కడ చేపిస్తారు. కానీ పోయే సంవత్సరం కొన్ని ప్లేసెస్లో కొట్లాట జరిగింది. కొట్లాట ఎందుకంటే లవ్ జిహాద్ ఇవాళ యావత్ భారతదేశంలో ప్రత్యేకంగా హిందూ అమ్మాయిల్ని టార్గెట్ చేసి వాళ్ళు ఒక కుట్రగా ఆ హిందూ ప్రోగ్రాంలో వచ్చి వాళ్ళ ఫోన్ నంబర్ అట్లాంటివి కూడా చాలా జరుగుతాయి. మళ్ళీ లవ్ జిహాద్ ప్రారంభమవుతుంది, మళ్ళీ ట్రాప్ చేస్తారు మా హిందూ అమ్మాయిలకి. అట్లాంటివి కూడా జరగకూడదని పోయే సంవత్సరం కూడా చాలా వరకు దాండియా ఉత్సవం చేపించే వాళ్ళకి రిక్వెస్ట్ కూడా చేసినాము. ముస్లిమ్స్ బాన్సర్ పెట్టకండి, ఎవరైనా దాండియా ఆడనికి వస్తే ఆధార్ కార్డ్ చెక్ చేయండి. కానీ వాళ్ళు వినలేదు. కానీ కొన్ని ప్రోగ్రాంలు మేము బంద్ చేపించినాం. కానీ ఈ సంవత్సరం ఎట్లాంటి కూడా ఇబ్బంది కాకుండా పోలీస్ కమిషనర్ గారు, డీజీపీ గారు ప్రత్యేకంగా ఈ దాండియా ఉత్సవ కార్యక్రమం చేపించే వాళ్ళకి మీరు మీటింగ్ తీసుకోండి.